నా పేరు మంజుల అండి. వడ్లమూరు గ్రామం, కపిలేశ్వరం మండలం నుంచి వచ్చామండి. జిల్లా కలెక్టర్ ఆలయానికి మా భర్త మీద, మా అత్త మామల మీద ఫిర్యాదు పెట్టడానికి వచ్చామండి. మా భర్త మా అందరిలో పెళ్లి చేసుకుని, పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకుని కట్న కానుకలు అందుకున్నాక నన్ను నా బిడ్డను డెలివరీకి పంపేసి వదిలేశారండి. మరో పెళ్లి చేసేసుకున్నాడండి. గుంటూరు చెందిన శ్యామలాని పెళ్లి చేసుకున్నాడండి. చేసుకుని ఈ తగు ఇలాగే ఉండగానే పెద్దల్లో తగుకు వచ్చాక పెద్దల్లో తగు తీర్చకుండా 50,000 ఇస్తానన్నాడండి. 50,000 అదేంటి అనగా DNA test చేయించుకోండి, మీ పిల్ల కాదంటున్నారు కదా అని పెద్దలు అడగ్గా DNA test నిరాకరిస్తూ 50,000 ఇస్తాం అని చెప్పారండి. 50,000 ఏంటి అని చెప్పాక ఇంట్లో పెద్దల నిర్ణయంతో, మా అత్తమామల నిర్ణయంతో మా అత్తగారు ఇంట్లో పెట్టారండి. పెట్టాక మా అత్తగారు, మామగారు, మా ఆయన ఇల్లు వదిలి వెళ్ళిపోయారండి. మాకు న్యాయం చేయవలసి వస్తుందని వెళ్ళిపోయి నానా విధాలు కేసులు పెడుతున్నారండి. మా అత్త మా కోడలు మమ్మల్ని ఇంట్లో నుంచి గెంటేసింది అరాచకంగా అనేసి నానా విధాలుగా ఇబ్బందులు పెడుతున్నారండి. ఇప్పటికి 3 పెళ్లిళ్ళు అయినాయండి మా ఆయనకి. 2021లో మ్యాట్రిమోనీలో మళ్ళీ పెళ్లికి మళ్ళీ రెసిప్ట్ కట్టాడండి. ఎన్ని పెళ్లిళ్ళు చేస్తారండి మా అత్తమామలు, ఎన్ని పెళ్లిళ్ళు చేస్తారండి? నాకు జీవనాధారం ఏమీ లేదండి. నా కూతురిని నన్ను పోషించలేదండి. పోషించకపోగా మా మీద అనేక కేసులు పెట్టి మమ్మల్ని నానా ఇబ్బందులు పెట్టి మమ్మల్ని బతుకుండగానే నరక వ్యాధిని అనుభవించేలాగా చేస్తున్నారండి. అందుకే కలెక్టరేట్కి వచ్చి మాకు తగిన న్యాయం ఇప్పించమని కోరుతూ ఇవాళ కంప్లైంట్ దాఖలు చేశామండి. అనేక కేసులు పెట్టి ఊళ్ళో వడ్లమూరులో పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నాతో పాటు నా సోదరుడైనతో పాటు ఊళ్ళో పెద్దల్ని చుండ్రు చిట్టిబాబు గారు, చుండ్రు రాము గారు, పుట్ట వెంకన్న బాబు, పుట్ట ప్రతాప్ గారు, దంగేరు రవి గారిని వీళ్ళందరినీ డివిసి కేసులో పెట్టి నానా ఇబ్బందులు పెడుతున్నారండి. పెద్దలు న్యాయం చేయండి అని చెప్పినందుకు వాళ్ళ మీద కూడా అనేక రకమైన కేసులు పెడుతున్నారండి. నాకు ఎవరెవరు సహాయపడుతున్నారు వాళ్ళందరి మీద అనేక రకమైన కేసులు పెట్టి అన్ని విధాల నాకు ఏ సపోర్టు లేకపోతే ఇదే వెళ్ళిపోతుంది. ఎన్ని రోజులు ఉంటుంది కర్ణాటక నుంచి వచ్చి 1200 కిలోమీటర్ల నుంచి వచ్చి నేను వాళ్ళ ఇంట్లో నుంచి నేను గెంటేశానంటే ఎలా నమ్ముతారండి అందరూ? ఒంటరి పోరాటం చేస్తున్నామండి. నాకు నా బిడ్డకి ఏ విధమైన ఆర్థిక సాయం లేకుండా, మా నాన్నగారు కూడా లేరండి. ఇలాగా ఒంటరిగా పోరాటం చేస్తున్నానండి. ఈ పోరాటానికి తగిన న్యాయం సమకూర్చాలని అడుగుతున్నామండి.